Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉన్నట్లుగా అయితే మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అన్న, మ్యారేజ్ ఇష్యూస్ లేదు అంటే మూవ్ ఆన్ మీ పర్సన్ విషయాలైనా, థర్డ్ పార్టీ ఇష్యూస్ అయినా, లేదా అంటే హెల్త్ ఇష్యూస్ అయినా, ఎటువంటి ఇష్యూస్ కావాలన్నా సరే నా స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కూడా చెప్తానండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే పాయింట్స్ని తీసుకోండి. రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది పర్సనల్ రీడింగ్ కావాలి అంటారు. ఫస్ట్ టైం మీకు ఎలా అండి నేను యాక్సెప్ట్ చేస్తాను, ఫ్రీగా రీడింగ్ చెయ్యండి అంటే మరి మేమైనా సరే రీడింగ్ చెయ్యాలి, ఎనర్జీస్ లాగాలి, అన్నీ చెయ్యాలి అంటే మేము సిక్ అవుతాం. మీకు పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా ఎలా ఇస్తాము చెప్పండి ఒకసారి, మీరైనా ఆలోచించండి. మీ ఎనర్జీస్ అంతా మేము లాగాలి అంటే మీకు నమ్మకం ఉంటే తీసుకోండి పర్సనల్ రీడింగ్ అమౌంట్ ఇచ్చి, లేదు అంటే వద్దు. అంతేగాని ఫ్రీగా చెయ్యండి మేడం, ఫ్రీగా చెయ్యండి అంటే ఏంటి, మీకు నమ్మకం లేదనా ఉందనా అర్థం? మేము యూనివర్స్ని నమ్ముకొని, డివైన్ని నమ్ముకొని మెడిటేషన్స్ చేసి ఇవన్నీ చేసి చెప్తామండి, ఏదో అల్లాటప్పగా చెప్పేము. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే మీ పర్సన్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే మెసేజ్, లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం. యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి? Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే లవ్ మెసేజ్ ఏంటి? మీరేం చెయ్యాలి? మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చెయ్యాలా, లేదు అంటే ఎండ్ అయిపోయిందా రిలేషను, రీబర్త్ అవుతుందా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా, అసలు పరిస్థితి ఏంటి, అవన్నీ చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా సరే అవతల మీ పర్సన్ అనేవాళ్ళు సైకో మైండ్ సెట్స్ అయితే మీ అంతటి మీరుగానే మూవ్ ఆన్ అయిపోయి రిలేషన్ని ఎండ్ చేసుకోండి. ఎందుకంటే సైకో మైండ్ సెట్స్ దగ్గరికి జాతకాలు ఇవేవి కుదరవండి. మీరే వాళ్ళ ఇదేంటి, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటి అంతా తెలుసుకొని ఏంటంటే మూవ్ ఆన్ అయిపోండి. మిమ్మల్ని చంపేస్తాడు, బ్రతకనివ్వడు, లేదు అంటే కేవలం డబ్బు గురించి మాత్రమే ఉంటున్నాడు, లేకపోతే లేదు. డబ్బు ఒక్కటే శాశ్వతం కాదండి, నమ్మకం కూడా మనిషికి శాశ్వతంగా ఉండాలి. నమ్మకం ఉండేటప్పుడే బంధం అనేది నిలబడుతుంది. నమ్మకం లేని బంధాలని ఎప్పుడు కూడాను విడిచిపెట్టేయండి.
మీరే కాదు, అవతల వ్యక్తి కూడా మీ మీద కాన్ఫిడెంట్ ఉండాలి. మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది మీ పర్సన్ ఏంటి, ఎలాంటి వాళ్ళు అనేది. మీకు పరువులు తీయడాలు, ప్రాణాలు తీయడాలు ఇలాంటి వాటితో చెలగాటం ఆడే వ్యక్తులకి మాత్రం మీరు ఏ విషయంలో కూడా నమ్మొద్దు. అది మీరు చూసుకోండి. వస్తాడు చేస్తాడు అంటే మీ దీని మీదే ఉంటుంది. పరువు తీయకుండా, ప్రాణం తీయకుండా ప్రేమ అనేది ఉండే ఎవరికైనా సరే వస్తారు, జెన్యూన్గా ఉంటే. కేవలం డబ్బు వరకే ప్రేమను నటించి, లేకపోతే దేని గురించో ప్రేమను నటించే వ్యక్తులకు మాత్రం దూరం పెట్టేయండి. ప్రేమ అంటే వాళ్ళు ఎక్కడున్నా సరే మీ గురించి ఆలోచన అనేది ఉంటుంది. వాళ్ళు మీ నుంచి ఏమీ ఆశించరు, డబ్బు మాత్రం ఆశించరు అసలు. డబ్బు ఆశించి వచ్చే సెల్ఫిష్ బిహేవియర్స్, మెంటాలిటీస్కి మాత్రం డీల్ చెయ్యండి. ఇప్పుడు నేను సఫుల్ చేసినంతసేపు కూడా మీ పర్సన్ నేమ్ని 3 to 5 times అయితే తలంచుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి, ఏంజల్స్ మీ పర్సన్ విషయంలో ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం. యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, క్లారిటీగా ఇవ్వండి. ఏంజల్స్ మీరు ఏం చెప్తారు, మీ వాళ్ళ పర్సన్ చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో వచ్చే లవ్ మెసేజెస్ ఏంటో క్లారిటీ ఇవ్వండి ఏంజల్స్. క్లారిటీ ఇవ్వండి ఏంజల్స్. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో వచ్చే లవ్ మెసేజెస్ ఏంటో క్లారిటీ ఇవ్వండి. I can't come to you now. Present అయితే వాళ్ళు రాలేని పరిస్థితుల్లో ఉన్నారండి. Will you leave me like the others? మిగిలిన వాళ్ళలాగే మీరు వదిలేస్తారా? మిగిలిన వాళ్ళు మిమ్మల్ని వదిలి, అదే వాళ్ళనంట మిగిలిన వాళ్ళు ఎలా వదిలి వెళ్ళిపోయారో మీరు కూడా అలానే వదిలేసి వెళ్ళిపోతారా అనుకొని అన్నారు. Will this pain ever stop? ఈ పెయిన్ అనేది ఎప్పటికైనా ఆగిపోతుందా నాకు అని అడుగుతున్నారు, చెప్తున్నారండి ఏంజల్స్. పెయిన్ఫుల్ మెమరీస్ అంటే మీరేమైనా వాళ్ళకి జ్ఞాపకాలని పెయిన్ఫుల్గా ఉంచుతున్నారా అని చెప్తున్నారు. Will this ever change? ఎప్పటికైనా ఈ పెయిన్ అనేది మారుతుందా అని. I was hurt by you. మీ వలన వాళ్ళు చాలా హర్ట్ అవుతున్నారంట. I don't want to be who I used to be, you deserve better. నేనైతే విడిచిపెట్టి ఉండలేను. Who I used to be you. నాకంటే బెటర్ పర్సన్ మీ లైఫ్లో ఉంటారా? Don't treat me the way you do, I don't deserve it. Don't treat me the way, మిగిలిన వాళ్ళలాగా నన్ను ట్రీట్ చేయొద్దు, నేను నీ గురించి ఉంటాను అనుకొని అంటున్నారు. కానీ ఈ డిస్టెన్స్ వాళ్ళు మేబీ వర్క్ విషయంలో అయ్యుండొచ్చు. I am blocked. వాళ్ళు మైండ్ అంతా బ్లాకేజెస్లో ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలంతా నెగిటివ్గా ఉన్నాయి. వాళ్ళు ఈ పెయిన్ఫుల్ని చాలా తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారంట మీ పర్సన్, ఏంజల్స్ అయితే చెప్తున్నారు.
I want to be different. నాకు వేరు వేరు విధాలుగా కావాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. I can't come to you now. I can't come to you now. చెప్పండి universe. I can't come to you now అంటున్నారు ఎందుకు? I can't come to you now అని ఎందుకు అంటున్నారు? I can't come to you now అని ఎందుకు అంటున్నారు? I can't come to you now అని ఎందుకు అంటున్నారు? I can't come to you now అని ఎందుకు అంటున్నారు? వాళ్ళు వర్క్ విషయంలో న్యూ బిగినింగ్ చేశారండి. ఏదో విషయంలో అయితే వర్క్ అయినా, జాబ్ అయినా, మనీ అయినా ఏ విషయంలోనో కానీ న్యూ బిగినింగ్ చేశారు. వాళ్ళకైతే మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. కానీ వాళ్ళు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు. కెరియర్ ఫోకస్గా వాళ్ళు ఉన్నారు అని ఇక్కడైతే కనిపిస్తుంది. ఇంకా will you leave me like the others అని ఎందుకన్నారు? వాళ్ళు చైల్డ్హుడ్లో ఒక డ్రామా అయ్యింది. వాళ్ళు చాలా ఎక్కువగా ఎవరినో ప్రేమించారు. వాళ్ళు ఏంటంటే వీళ్ళని బాధ పెట్టి అయితే వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వాళ్ళని చాలా అతిగా ప్రేమించారండి. అందుకే వాళ్ళలాగే మీరు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో అనుకుంటున్నారు. కానీ కొంతమంది ఎందుకో కానీ ఇక్కడ కనిపిస్తుంది చైల్డ్హుడ్ డ్రామా ఆడుతున్నారు ఒకటి. రెండోది ఏంటంటే చూద్దాం ఎవరిని చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని ఏమైనా ఇచ్చేసారా అని. యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Will this pain ever stop అని ఎందుకన్నారు? Will this pain ever stop అని ఎందుకన్నారు? Will this pain ever stop అని ఎందుకన్నారు? ఎస్, ఎప్పటికైనా నా బాధని అర్థం చేసుకొని మీరు వస్తారు అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీరు కూడా అనుకుంటున్నారండి. ఎప్పటికీ ఈ బాధ అనేది నాకు ఆగుతుంది, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఎప్పటికి తగ్గుతుంది. వాళ్ళైతే వాళ్ళు ఎవరో ఓల్డ్ ఫ్రెండ్కి, ఓల్డ్ రిలేషన్కి కనెక్ట్ అయ్యారు. వాళ్ళ దగ్గర వీళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఓల్డ్ ఫ్రెండ్స్తో న్యూ బిగినింగ్ చేశారు, చాలా బాధపడుతున్నారు అక్కడ. వాళ్ళని చాలా ఎక్కువగా ప్రేమించారు, కానీ వాళ్ళు సరిగ్గా వీళ్ళని ట్రీట్ చేయట్లేదు. అందు గురించి మేబీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, వర్క్ రిలేటెడ్ అవ్వచ్చు, లేదు అంటే ఇంకేదైనా అవ్వచ్చు. మీరు కూడా కొంతమంది మీరు కూడా బాధ పెడుతున్నారండి. పెయిన్‌ఫుల్ మెమరీస్ అని ఎందుకంటున్నారు? మీరు కూడా చాలా సఫర్ చేస్తున్నారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. కానీ మీ నుంచి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ఒక టెస్టింగ్ పర్పస్‌లో ఉంచారు. కానీ మీరు ఆడే మాటలకి వీటికి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. పెయిన్‌ఫుల్ మెమరీస్ అని ఎందుకన్నారు? మీరు చేసే పనికి సైలెంట్‌గా ఉండడం, ట్రీట్ చేయడం వాటి వల్ల. పెయిన్‌ఫుల్ మెమరీస్ అని ఎందుకన్నారు? అంటే చాలా అక్కడ వాళ్ళు పెయిన్‌ఫుల్‌గా ఉన్నారు. మెమరీస్ అనేవి ఉన్నాయి. మీ జ్ఞాపకాలనేవి వాళ్ళకి వెంటాడుతున్నాయి. మీ ప్రతి జ్ఞాపకం కూడా వెంటాడుతూనే ఉన్నాయి. దాని గురించి కానీ ఇక్కడేంటంటే వర్క్ విషయంలో వాళ్ళైతే స్టార్ట్ చేశారు అనిపిస్తుందండి. Will this ever changes అని ఎందుకన్నారు? ఎప్పటికైనా సరే మీ పర్సను ఈ బాధలన్నింటినీ వదిలి మీతో ఎప్పటికైనా సరే హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి, కిడ్స్‌ని చేసుకోవాలి, మీతో ఉంటే హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు వెళ్ళిన దగ్గర అయితే మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిన దగ్గర అయితే వాళ్ళు హ్యాపీగా లేరు. I was hurt by you అని ఎందుకన్నారు? వాళ్ళు మిమ్మల్ని స్పైయింగ్ చేస్తున్నారు. మీ గురించి తెలుసుకుంటున్నారు. కానీ మీరు ఏదో విషయంలో వాళ్ళకి బాధ పెట్టారండి. మేబీ ఏదైనా థర్డ్ పార్టీ ఇష్యూస్ మీరు మాట్లాడడం వలనైనా, లేదు అంటే ఎక్కువ టైం స్పెండ్ చేయకపోవడం వలనైనా, కొంతమంది ఎందుకో గానీ ఇక్కడ అనిపిస్తుంది మీకు మీ మీ వల్ల ఎందుకో చాలా సఫర్ అవుతున్నారు. మీ మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ కూడా అయ్యింది. ఏదో ఇష్యూ వలన సఫర్ అవుతున్నారండి. I don't know అది కూడా. I don't want to be who I used to be, you deserve better అని ఎందుకన్నారు? I don't want to be who I used to be you.
ఏదో నమ్మక ద్రోహం జరిగిందండి ఇతనికి. మేబీ పాస్ట్ రిలేషన్స్‌లో అయినా, వాళ్ళు వెళ్ళిన దగ్గరైనా సరే నమ్మక ద్రోహం జరిగింది. లేట్ నైట్‌గా వాళ్ళైతే ఆలోచిస్తున్నారు నిద్రలేని రాత్రుళ్ళు. Don't treat me the way you don't deserve it. Don't treat me the way you do. Don't treat me the way you do అని ఎందుకన్నారు? యెస్. డెవిల్ సిట్యుయేషన్ ఉంది. తను థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో హ్యాపీగా లేరు. థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఎప్పుడైతే మీ నుంచి వెళ్ళారో, అక్కడ వీళ్ళు హ్యాపీగా లేరు. చాలా సఫర్ అవుతున్నారు. బాధపడుతున్నారు. ఎడిక్షన్స్ ఉన్నాయి. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది మీ మీద. వాళ్ళు నమ్మక ద్రోహం చేశారేమో అని అనుకుంటున్నారు. I am blocked అని ఎందుకన్నారు? వాళ్ళైతే మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి సక్సెస్ అనేది ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన దగ్గర వాళ్ళకి హ్యాపీ లేదు. అక్కడ సక్సెస్ ఉంటుందని వెళ్ళారు గానీ, వాళ్ళైతే అక్కడ హ్యాపీగా లేరు. I am blocked. వాళ్ళకి అంతా కూడా చీటింగ్ అవుతుంది. I want to be different అని ఎందుకన్నారు? యెస్. నాకు డిఫరెంట్ వేగా కొత్త కొత్తగా ఇండిపెండెంట్‌గా ఉంటూ కొత్త కొత్త ఆలోచనలతో మీ దగ్గరికి రావాలి. నా మీద డామినేటెడ్ వాళ్ళు చేస్తున్నారు అనైతే వాళ్ళు అనుకుంటున్నారు. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు రియూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ రియూనియన్ అవుతారా లేదా చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్స్ రియూనియన్ అవుతారా లేదా? కష్టపడుతున్నారండి. దారిని వెతుకుతున్నారు మీ వైపు రావాలి అని. మీ మీద కోపంగా కూడా ఉన్నారు. కానీ నెక్స్ట్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కానీ అక్కడ స్టక్డ్ పొజిషన్‌లో ఉన్నారు. ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే కొత్త ఐడియాస్‌తో మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఈరోజు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. చూసే వ్యూయర్స్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. 1 రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటున్నారు. కానీ రీబర్త్ కావాలని అనుకుంటున్నారు. ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలని మీరు అనుకుంటున్నారండి. ఒక బౌండరీలో మీరున్నారు. ఇంకా నేను ఒంటరిగానే ఉండాలి, నా ఒంటరితనమే నా ప్రపంచం అని అయితే మీరు ఆలోచిస్తున్నారు. మీ ఇది.